ఇటువంటి సమయంలో వస్తున్నాడు అర్జునుడు. అర్జునుడు వస్తున్నటువంటి విషయాన్ని వర్ణించారు మహానుభావుడు తిక్కన గారు. ఆ కిరీటం యొక్క కాంతి ఆ రథచక్రముల నుంచి రేగినటువంటి దుమ్ము మేఘాలై కమ్మేస్తే, ఆ గాండీవము యొక్క వింటినారిని టంకారం చేస్తే దానిని మించి వచ్చినటువంటి ధనులు పిడుగులు పడినట్టుగా శబ్దం చేస్తుంటే ఆ దేవదత్తాన్ని పూరిస్తూ వస్తున్నాడు. వస్తుంటే ఇది దేవేంద్రుడికి తెలిసింది. తెలిసి ఒక్క అర్జునుడు 13 ఏళ్ల తర్వాత యుద్ధం శత్రువుల మీద, ఇంతమంది కౌరవ సైన్యం ఒక పక్క, కేవలం యుద్ధం చేస్తూ కూర్చుంటే ఆవులు వెళ్ళిపోతాయి హస్తినాపురానికి. ఇప్పుడు ఎలా యుద్ధం చేస్తాడు? యువతల వ్యూహకర్త ద్రోణుడు వెళ్ళి ఆవుల్ని ఇలా తోలుకొచ్చేయడానికి ఆవుల్ని పట్టుకుని దుర్యోధనుడు ఎక్కడో ఉన్నాడు. ముందంతా భీష్మ, Drona, కృప, అశ్వత్థామలు ఉన్నారు. వీళ్లతో యుద్ధం ఎప్పటికి తేలుతుంది? ఎప్పుడు ఎడతాడు? ఎప్పుడు ఆవులు తెస్తాడు? ఎంత చమత్కారమైన యుద్ధం! ఇంకొక్కడన్నవాడు లేడు, నేను ఒక్కడే చాలంటున్నాడు. గాండీవం పట్టుకుని వస్తున్నాడు. ఇది చూడవలసిందే, కుర్చీ పట్టుకొచ్చేయండి అన్నాడు. ఆయనతో పాటు దేవగణాలు, ఋషిగణాలు అన్నీ కూడా వచ్చేసాయి. ఆవుల్ని వెనక్కి తిప్పేస్తాట, వీళ్ళందరినీ పడగొట్టేస్తాట, ఒక్కడే యుద్ధం చేస్తాట. తన కొడుకు సంతోషం కాబట్టి రండి రండి గబగబా వెళ్ళాలి మనం అని చెప్పి సుదర్శనం అనేటటువంటి ఒక విమానం వచ్చి ఎక్కి అంబరవీధిలోకి వచ్చి ఆ పైన నిలబడ్డాడు. ఇది రామరావణ యుద్ధాన్ని తలపిస్తుంది. అందుకని సురగణాలన్నీ వచ్చేసాయి, దేవగణాలన్నీ వచ్చేసాయి, ఆయనతో పాటు ఋషులు వచ్చేశారు. ఇప్పుడు స్టేడియం క్రిక్కిరిసిపోయింది, ఆకాశం ఖాళీ లేదు, అంతమంది పైన నిలబడ్డారు. ఆయన దగ్గరకు వస్తున్నాడు. ఇప్పుడు పాండురాజుని విడిచిపెడతారా? ఆయన్ని తీసుకొచ్చారు. ఇత పూర్వం గొప్పగా రాజ్యపాలన చేసినటువంటి చక్రవర్తులు, రాజులు వీళ్ళందరూ కూడా స్వర్గలోకవాసం చేస్తున్నారు. యుద్ధభూమిలో మరణించి పుణ్యం చేత స్వర్గలోకవాసంలో ఉన్నారు. ఇంత గొప్ప యుద్ధంట చూద్దాం రండి వాళ్ళు ఇవన్నీ చేసి వెళ్ళిన వాళ్ళేగా, వాళ్ళకే అదే సరదా. అందుకని వాళ్ళందరికీ ఛత్రచామరాలు పట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి నిలబడ్డారు. వెళ్ళిపోయినటువంటి చక్రవర్తులు వాళ్ళందరూ, శరీరాలు వదిలిపెట్టేసిన వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి ఆకాశంలో నిలబడ్డారు. దేవేంద్రుడు అన్నాడు, పాండురాజు కొడుకు కదా మరి అర్జునుడు, అందుకని పాండురాజు గారికి ఇక్కడ వేయండి ఆ కుర్చీ నా పక్కన అన్నాడు. ఎందుకని ఇంద్రుడికి ఎదురుకుండా ఎవరు ఉండరుగా, అందుకని పాండురాజు గారికి ఓ పెద్ద ఆసనం వేశారు. దాని మీద పాండురాజు కూర్చున్నాడు. ఆయనకి కూడా చక్కగా చామరాలు వేస్తున్నారు. వేస్తుంటే అక్కడి నుంచి ఇంద్రుడు, పాండురాజు వాళ్ళందరూ ఆ యుద్ధం చూస్తున్నారు. వస్తున్నాడు, ఏం చెయ్యిస్తాడో చూడాలి, ఇప్పుడు ఈ యుద్ధం ఎలా ఉంటుందో చూడాలి. వెంటనే ద్రోణాచార్యుల వారు చూశారు, వ్యూహాన్ని మార్చాడు. దుర్యోధనుడి దగ్గర పావు వంతు సైన్యం ఉండండి, ప్రభువుని రక్షించాలి. ఆ వెనక, ఆ సైన్యం వెనకాతల గోవులన్నింటినీ పెట్టండి. గోవుల వెనక పావు వంతు సైన్యం ఉండాలి. ఆ పావు వంతు సైన్యానికి వెనక అరవంతు సైన్యం ఉండాలి. ఇందులో చతురంగ బలాలు ఉండాలి. చతురంగ బలాలకి ముందు నేను, భీష్ముడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శల్యుడు, వికర్ణుడు మేమందరం ఉంటాం. ఇప్పుడు గోవుల దగ్గరికి ముందు ప్రభువు రక్షింపబడతాడు. ప్రభువు దగ్గరికి వెళ్ళడం కుదరదు అసలు, అంత ముందుకున్నాడు.
అసలు మమ్మల్ని దాటితే కానీ ఆవుల దగ్గరికి వెళ్ళలేడు. మమ్మల్ని దాటాలి, మమ్మల్ని దాటితే సగం సైన్యాన్ని దాటాలి, సగం సైన్యాన్ని దాటితే అప్పుడు ఆవుల్ని రక్షిస్తున్న సైన్యాన్ని కొట్టాలి, కొడితే ఆవుల దగ్గరికి వెళ్ళాలి. ఈలోగా మాతో యుద్ధం జరుగుతుండగానే ఈ సైన్యాన్ని పట్టుకుని దుర్యోధనుడు తీసుకెళ్లిపోతున్నట్టుగా హస్తినాపురానికి వెళ్ళిపోతాడు. కాబట్టి గోవులు వెళ్ళిపోయాగా, రాజ్యం నుంచి తరలించుకెళ్ళిపోయారుగా, ఇంకా అర్జునుడి ఖ్యాతి ఏముంది? ఎక్కడున్నాడో అక్కడ కర్తవ్యనిష్ట కర్తవ్యనిష్టే. కాబట్టి వెంటనే వ్యూహాన్ని పన్నాడు ద్రోణుడు. ద్రోణాచార్యుల వారి వ్యూహరచన అంటే మామూలుగా ఉండదండి. యుద్ధం ఒకెత్తు, వ్యూహ రచన వ్యూహ భేదం ఒకెత్తు. వ్యూహాన్ని భేదించడానికి కూడా అంత అనుభవం ఉండాలి, దీన్ని మించి ఉండాలి. కాబట్టి ఇప్పుడు గబగబా సైన్యమంతా వ్యూహం కింద విడిపోయింది, విడిపోయి నిలబడ్డారు. ఇప్పుడు అర్జునుడు రాగానే ఎవరు కనపడతారు? భీష్మ ద్రోణాదులు కనపడతారు. గభాన్ల ధనస్సెట్టి కొట్టడం కుదరదుగా, యుద్ధం చేయలేడుగా. చేయడమే మొదలు పెడితే భీష్ముణ్ణి దాటడమే, ద్రోణుణ్ణి దాటడమే, వాళ్ళిద్దరి తర్వాత కదా ఎవరి పేర్లైనా చెప్తే చెప్పవలసినటువంటి విషయం. కాబట్టి వాళ్ళిద్దరినీ ముందు దాటి వెళ్ళడం ఎలా? ఒకవేళ వెళ్ళినా ఏదో కించిత్ మూర్ఛపోయినా అర్ధచతురంగ బలాల్ని దాటే లోపల మళ్ళీ వీళ్ళు మూర్ఛ తెరుకుని మళ్ళీ వస్తారు. ఏం జరుగుతుంది, ఎలా తీసుకొస్తాడు ఆవుల్ని? ఇది అందరికీ కూడా చాలా ఉత్కంఠతో ఉన్న సమస్య అన్నమాట. దీన్ని యథార్థంగా ప్రత్యక్ష ప్రసారం చూడాలి. అందుకని అందరూ ఆకాశంలో నిలబడ్డారు, చక్కగా నిలబడి చూస్తున్నారు ఇప్పుడు ఏం జరుగుతుందని. వచ్చేశాడు మహానుభావుడు ఆయన. ఆయన వస్తూనే అంత దూరం నుంచి చూశాడు ద్రోణుడు పన్నిన వ్యూహాన్ని. ఆ వ్యూహాన్ని చూసి ఉత్తరుడితో చెప్తున్నాడు, ఓ మా గురువు గారు పన్ని ఉంటారు వ్యూహం, అదిగో ముందంతా భీష్మ ద్రోణాదులు, వెనక సైన్యం, ఆ వెనక సైన్యం, ఆ తర్వాత గోవులు, తర్వాత సైన్యం, తర్వాత దుర్యోధనుడు. ఇంతమంది కనపడుతున్నారు, రాజు కనపడటం లేదు. అంటే రాజు అసలు కనపడకుండా దాచాడు గురువు. దాచి ముందు వీళ్ళందరినీ పెట్టాడు. పెట్టి యుద్ధానికి నన్ను దింపుతున్నారు. రాజుని పట్టేసుకుంటే ఇంతమందిని ఉన్నా కూడా ఇక వీళ్ళు లేనట్టే లెక్క. నేను రాజుని పట్టేయాలి, కానీ రాజుని పడదామంటే నాకు అసలు రాజు కనపడకుండా దాచేశాడు ద్రోణాచార్యుల వారు. కాబట్టి ఈ మహాసముద్రంలా ఉంది సైన్యం, ఎక్కడున్నాడు దుర్యోధనుడు? కాబట్టి ఉత్తర కుమార ఒక్కటే ఆలోచన, మనం ఏం చెయ్యాలంటే ఈ ఎదురుగుండా ఉన్నటువంటి భీష్మ Drona కృపాచార్యుల వారి మించి యుద్ధానికి వెళ్ళకూడదు. ఇలా ఎదురుగుండా కనపట్టలేదు కాబట్టి వీళ్ల వేపుకి వెళ్ళినట్టు వెళ్ళి వీళ్ల వేపు రాజు లేడు కాబట్టి అటుపక్క నుంచి గోవుల దగ్గరికి వెళ్ళిపోదాం. అలా తిరిగి గోవుల దగ్గరికి వెళ్ళిపోయి ముందు గోవుల్ని విడిపించేద్దాం. గోవులు సరిహద్దు దాటి హస్తినాపురానికి వెళ్ళవు. గోవుల్ని విడిపించేశామా అయిపోయిందంతే, మన పని అయిపోయింది అక్కడికి. ఆ తర్వాత రాజు ఎక్కడున్నా వెతికి పట్టి కొడతాను. కాబట్టి అలా పోని రథాన్ని ముందొక్కసారి వాళ్ళని చూసి వెళ్ళిపోదాం, అలా పదన్నాడు. అంటే ద్రోణుడు ఎంత గొప్పగా వ్యూహం రచించాడో అంత గొప్పగా బదలగొట్టాడప్పుడే. ఇది అర్జునుడి గొప్పతనం. అందుకు కదండి అంత పేరు ప్రఖ్యాతులు వహించాడు మహానుభావుడు.
నీ చెప్పడం తేలిక. యుద్ధభూమిలోకి వస్తూ అర్జునుడు చూసి వెంటనే ఒక్కడు వ్యూహాన్ని భేదించడానికి అలా నిర్ణయం చేసుకోవడం అంటే ఏ సామాన్యమైన విషయమా? అందుకని ఈ నిర్ణయం చేసుకుని ఆ ఎదురుగుండా వచ్చాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు ముగ్గురిని చూశాడు. చూసి ఒక్కసారి రెండు చెవుల పక్క నుంచి దగ్గర నుంచి వెళ్ళేటట్టుగా బాణప్రయోగం చేశాడంటే చాలా కాలానికి చూశాడు కాబట్టి తాతగారు, గురువుగారు అని ఇద్దరిని కుశలమా అని ముగ్గురి పాదముల ముందు రెండేసి బాణాలు వేశాడు. అంటే యుద్ధంలో ఉన్నాడు కాబట్టి వీరోచితంగా గురువుల యొక్క పాదములకు, భీష్ముడి పాదములకు తల తాటించి నమస్కరించినట్టు. ఇప్పుడు చెప్పండి, తేడా ఉందా లేదా? ద్రోణుడు గౌరవించాడంటే, ద్రోణుడు పొంగిపోయాడంటే ఇది కారణం. అర్జునుడి యొక్క రథాన్ని ఉత్తర కుమారుడు చాలా వేగంగా తోలుకుంటూ ఆ ఆవుల మందల దగ్గర వరకు తీసుకెళ్ళిపోయాడు. అటువైపు నుంచి తూర్పు దిక్కుగా ఆవుల మందల దగ్గరికి వెళ్ళి అర్జునుడు అన్నాడు, ఆవుల మందలకి వెనక సైన్యం ఉంది కాపలాగా, ఇప్పుడు నువ్వు అపారమైన వేగంతో ఆవుల మందలకి సైన్యానికి మధ్యలోంచి రథాన్ని పోని ఒక్కసారి అన్నాడు. అని గొల్లవాళ్ళని పిలిచి, నా రథం వెళ్ళిన తర్వాత ఈ సైనికులు ఎవ్వరూ కూడా గోవుల పక్కకి నిలబడలేరు, నీవు ఇదే అదును చూసుకుని గోవులనన్నిటినీ కూడా తీసుకుని మన నేల వైపుకి తిప్పేసేయండి, విరాట్ నగరంలోకి తోలుకెళ్ళిపోండి అన్నాడు. అని అల్లెత్రాటిని మోగించాడు. ఒక్కసారి ఆ గాండీవానికి కట్టిన వింటినారిని మోగించి దేవదత్తాన్ని పూరిస్తూ ఆ కిరీటం కోటి సూర్యుల పగిది వెలిగిపోతుంటే ఆ రథచక్రముల నుంచి ధూళి రేగుతుండగా బాణప్రయోగం చేస్తూ ఆవుల మందల వెనక నుంచి సైన్యానికి మధ్యలోంచి రథాన్ని పోనిచ్చాడు. నిశ్చేష్టులైపోయారు సైన్యమంతా ఆయన తేజస్సుకి, ఆ టంకారానికి, ఆ శంఖధ్వనికి నిశ్చేష్టులై ఎవ్వరి ఎందో కదలిక లేక అలా నిలబడిపోయారు. అంతే. ఆవులకు ఒక లక్షణం ఉంటుంది, అవి ఎప్పుడూ తమ ఇళ్ల వైపుకి తాము పరిగెడతాయి. ఎప్పుడైతే ఇంత ధ్వని కలిగిందో, ఎప్పుడైతే తమని తోలుతున్న వాళ్ళు తప్పుకున్నారో, తోకలెత్తి పెద్ద అంబా అంబా నడుచుకుంటూ తమ దూడలతో కలిసి విరాట్ నగరం వైపుకి తిరిగిపోయి అన్ని పరిగెత్తుకుంటూ ఊళ్ళోకి వెళ్ళిపోయి కన్ను మూసి కన్ను తెరిచే లోపల విడిపించేశాడంతే ఆవుల్ని. ఇది అర్జునుడంటే, ఇది సవ్యసాచి మహానుభావుడు. అందుకు కదండి అంత కీర్తించారు, తెల్లబోయారు భీష్మద్రోణాదులు. ఇప్పుడు అయిపోయింది, వచ్చినటువంటి ప్రధానమైన పని పూర్తి చేసేసాడు, ఆవుల్ని విడిపించేశాడు. ఎక్కడున్నాడు రాజు? అక్కడ లేడు, ఇక్కడ ఉండాలి. ఎక్కడో ఎక్కడున్నాడని వెతికాడు, ఎదురుగుండా దొరికాడు దుర్యోధనుడు. ఇదిగో ఇక్కడే ఉన్నాడు, పోనీ రథాన్ని అన్నాడు. అంటూ అనేటప్పటికీ 3000 రథాలతో కౌరవ వీరులందరూ చుట్టుముట్టారు. భీష్ముడు 1000 రథాలతో చుట్టుముట్టాడు, కర్ణుడు 1000 రథాలతో చుట్టుముట్టాడు, ద్రోణుడు, కృపాచార్యుడు అందరూ చుట్టుముట్టారు. ఎందుకని ప్రభువుని రక్షించుకోవాలి, ఆవులు పోతే పోయి రాజు మీదకి వెళ్ళిపోతున్నాడు. అంటే గుండెకాయను పట్టుకోవడం అంటే అది యుద్ధం అంటే, అది ఉత్తరగోగ్రహణం అంటే. కేవలం చంపడం కాదండి, మేధస్సు, బుద్ధిబలంతో యుద్ధం చేయడం.